రెండో భాగం అండి, ఒకటో భాగానికి కంటిన్యూ అండి. ఇక్కడ పూజా కార్యక్రమాలు ఈ లోపల యాగశాలలో మొత్తం కూడా చేస్తున్నారండి. చుట్టూ కూడా అందరూ ఉన్నారు, ఇక్కడ వీక్షిస్తూ ఉన్నారండి. లోపల పూజా కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారండి. ఇక్కడ పంతులు గారండి లోపల పాల్గొన్న వారికి హోమంలో తీర్థం ఇస్తున్నారండి అందరికీ కూడా.
మూలాధారే స్థితో నిత్యం శక్తిత్రయాత్మకః యోగినో
ఇక్కడ తీర్థం నేను కూడా తీసుకుంటున్నానండి. అదిగోనండి, ఇది నేనే తీసుకున్నాను ఇక్కడ తీర్థం. ఇక్కడ మొత్తం కూడా హోమ కార్యక్రమాలలో దేవుడికి చేసిన పూజా కార్యక్రమాల్లో వంతుగా ఈ తీర్థ ప్రసాదాన్ని స్వీకరించానండి.
రూపం బిందవ ఉత్తరం
ఓంకారం పంతులు గారు చాలా హడావిడిగా కనిపిస్తున్నారండి.
గణేశ విద్యా గణగర్షిః ఛందః గణపతిర్దేవతా నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం
ఇక్కడ ఈ పందిళ్ళు వచ్చేసి అల్పాహారం స్వీకరిస్తున్నారండి.
వరదం హస్తం బిభ్రాణం మోషికధ్వజం లంబోదరం
ఇక్కడ వచ్చేసి రాజుపల్లి ఈశ్వర శర్మ గురువు గారు ఈ హోమ కార్యక్రమాలు 3 రోజుల నుంచి జరుగుతున్నాయండి. ఆ గురువు గారి ఆధ్వర్యంలో శిష్యులందరూ కూడా బాగా చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా వచ్చేసి ఓంకారం పంతులు గారు కూడా ఈ బృందంలో ఒకరు. అందరూ కూడా ఇక్కడ మేళతాళాలతో బయలుదేరి అక్కడ ధ్వజస్తంభ ప్రతిష్టాప జరుగుతుందండి గుడికి ముందు. అందరూ కూడా అక్కడికి వెళ్తున్నారు. ఈ హోమ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఇక అక్కడ ధ్వజస్తంభ ప్రతిష్టని అందరూ కూడా వీక్షిస్తారు. ఇప్పుడు మనం కూడా అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ అందరూ కూడా పంతులు గారు వీళ్ళ చేతుల్లో ఇవన్నీ పట్టుకొని వెళ్తున్నారండి. పూజా సామాగ్రి మొత్తం అంతా కూడా అక్కడ జరిగే కార్యక్రమం అనేది చాలా బాగుంటుంది. అది చాలా అదృష్టం అండి ఈ ధ్వజస్తంభ ప్రతిష్ట చూడడం కూడా.
అపబాధమానః ప్రపుణో విభాజయం అస్మాకమేభ్యధికారధానా రథితం గోవిదం వజ్రబాహుం జయం దమజ్మ ప్రమృణం దమోజసా యుమగోషజాత అనువీరయధ్వమింద్రగోసఖాయో వసయోరభ్రభో.
ధ్వజస్తంభాన్ని ఇక్కడ రెడీ చేస్తున్నారండి. అక్కడ నుంచి క్రేన్తో తీసుకొచ్చి ఇక్కడ ధ్వజస్తంభాన్ని ప్రతిష్టాపిస్తారండి. స్తంభం ప్రతిష్ట చేసే చోట పంచలోహాలు అన్నీ కూడా దాంట్లో వేస్తున్నారని, అలాగే చిల్లర డబ్బులు కూడా వేస్తున్నారు అందరూ కూడా. వీళ్ళందరూ కూడా చుట్టుపక్కల గ్రామ ప్రాంతాల నుంచి ఈ ఊరు వాళ్ళందరూ కూడా వచ్చారండి. ఇక్కడ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ట చూడడానికి అందరూ కూడా దర్శనం చేసుకోవడానికి కూడా అలానే వచ్చారండి. అందరూ కూడా వేస్తున్నారు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ ఇదిగోండి ధ్వజస్తంభం ఇంకా రెడీ అవుతుందండి. ధ్వజస్తంభాన్ని అక్కడ నుంచి తీసుకొస్తారండి ఆ క్రేన్ ద్వారా. ఇదిగోండి ఆకాశం చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈరోజు చాలా బాగుంది డే కూడా, క్లైమేట్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఎలాంటి అవాంతరం లేకుండా ధ్వజస్తంభాన్ని ప్రతిష్టాపిస్తా చేస్తారు ఇక్కడ. స్తంభాన్ని ఇక సిద్ధం చేస్తున్నారండి. ఈ ధ్వజస్తంభం వచ్చి గ్రానైట్తో తయారు చేశారండి. కొన్ని టన్నుల బరువు ఉంటుంది. చాలా జాగ్రత్తగా కూడా ఇది క్రేన్ ద్వారా ఎత్తి అక్కడ గుడి ముందు ప్రతిష్ఠ చేస్తారు. ఇక్కడ మాత్రం జనాలందరూ కూడా దూరంగా వెళ్తారండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. స్తంభ ప్రతిష్టాప చూడడానికి చిన్నపిల్లలను కూడా తీసుకొచ్చారండి. ఇదిగోండి ఈ ఊరు వాళ్ళు, ఈ చుట్టూ అంతా కూడా ఊళ్ళు వాళ్ళు జనాలందరితో కూడా చాలా సంగరంగా నిండిపోయిందండి. ఇక ధ్వజస్తంభం అనేది ఇక్కడ ఇక రెడీ సిద్ధం అవుతుందండి. మరి కాసేపట్లో ఈ పిల్లవాడు కూడా వెయిట్ చేస్తున్నాడు ధ్వజస్తంభ ప్రతిష్ట చూడడానికి. ప్రతిష్ట చేసే చోటన వేద మంత్రాలతో వేద పండితులు అందరూ కూడా అక్కడ పూజ చేస్తున్నారండి. ధ్వజస్తంభం ప్రతిష్ట చోట సకల వేద మంత్రాలతో కూడా ఉచ్చారణ చాలా అద్భుతంగా చేస్తున్నారు. అదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంత జనాల సమూహంలో జనసంద్రంలో అందరితో పాటు కలిసి చేస్తున్నారు పూజని. స్వామివారి దేవస్థానం అండి. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి ఆలయం అండి. ఇది సాతులూరులో ఉంది, pedana నియోజకవర్గం, bantumili mandal. పక్కన ఒక చిన్న ఆవుల పాక ఉందండి. ఇక్కడ గోవుల పాక. ఇక్కడ చూసారా, రెండు గోవులు ఉన్నాయి. ఈ పక్కనే ఉండి దేవాలయం పక్కనే ఉంది. ధ్వజస్తంభ ప్రతిష్ట కోసం ఎదురు చూస్తున్నారండి. ఈ కార్యక్రమం వచ్చేసి మరి కొద్ది కాసేపట్లో మొదలైపోతుంది.
బాబు ఏమండి కొద్దిగా లిచ్చులు అందుకోండి, ఆ లిచ్చులు అందుకోండి కొద్దిగా, ఆ లిచ్చులు అందుకోండి కొద్దిగా.
కూడా పరమశివుణ్ణి తలుచుకుంటున్నారండి. హరహర మహాదేవ శంభో శంకర అని తలుచుకుంటున్నారు. అలాగే ఇక్కడ హారతి కూడా ఇస్తున్నారండి స్వామివారిది హారతి. ఇదిగోండి ఇక్కడ హారతి కూడా ఇస్తున్నారు. పైన ఈ ముందే కెమెరామెన్లు ఉన్నారు. అది దాటి ఇక్కడ అదిగోండి హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ అందరూ కూడా హారతి ఇస్తున్నారు. నేను కూడా ఆశీర్వాదం తీసుకున్నానండి హారతి.
మీ దంపతులు పైకి వచ్చేసేయండి.
మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారండి. చూసారా, చిన్న చిన్న పిల్లల్ని కూడా భుజాల మీద వేసుకుని వచ్చారు. ఇక్కడ లేడీస్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారండి ఈ ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూడడానికి.
పైకి రావాలి.
ఈ చుట్టుపక్కల గ్రామాలు కూడా చాలా ఉన్నాయి అంటండి. ఇక్కడ నుంచి చాలా మంది కూడా వచ్చారు ఈ కార్యక్రమాన్ని చూడడానికి.
మీరందరూ ప్రశాంతంగా చేసుకోవచ్చు. కొబ్బరికాయలు ఇక్కడ ఎవరు కొట్టద్దు. కొబ్బరికాయలు ఇక్కడ కాదు, ధ్వజస్తంభం కొట్టాక మీరు రావాలి పైకి, రావాలి పైకి.
ప్రతిష్ట చోట కొంతమంది కిందకి దిగి పూజా కార్యక్రమాలు చేస్తున్నారండి పంతులు గారితో పాటు. వాళ్ళేమో పైకి వస్తున్నారు నిచ్చెనెక్కేసి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ అందరూ కూడా పూజలు చేశారండి ఆ ధ్వజస్తంభం ప్రతిష్ఠ చోట.
ఏమ్మా
అనౌన్స్ చేస్తున్నారండి ధ్వజస్తంభాన్ని ఎత్తేటప్పుడు అందరూ కూడా పక్కకు జరగాలి అని. స్తంభాన్ని తీసుకొస్తున్నారండి క్రేన్ సహాయంతో. అందరూ కూడా హరహర శంకర జయ జయ శంకర కీర్తనాదంతో ఆ స్వామివారిని స్మరిస్తూ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చూస్తున్నారండి. ఇంకా మొదలైందండి ఈ కార్యక్రమం. ధ్వజస్తంభాన్ని ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారండి. పంతులు గారు వీళ్ళందరూ కూడా మంత్రాల ఉపాధ్యాయంతో ఈ ధ్వజస్తంభానికి తీసుకొస్తున్నారు. అదిగోండి క్రేన్ చూసారా ఎంత హైట్గా ఉంది ఈ క్రేన్. అసలు చాలా జాగ్రత్తగా తీసుకురావాలండి ఇది. అందరూ కూడా దూరంగా ఉన్నారు. ఈ కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. దేవస్థానం వైపుగా వచ్చేసిందండి. ఇదిగోండి క్రేన్ సహాయంతో క్రేన్ తీసుకొచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ ధ్వజస్తంభాన్ని ఇక్కడ పెడతారండి. ఇదిగోండి కరెక్ట్ వేలో చూస్తున్నారు, కరెక్ట్ పాయింట్లో ధ్వజస్తంభాన్ని కరెక్ట్ పాయింట్లో పెట్టారండి. ఇప్పుడు అందరూ కూడా రెండు చేతులతో పట్టుకుని నమస్కరించుకుంటారండి. ఇదిగోండి ఇప్పుడు క్రేన్ ఆయనతో చెప్తున్నారు కరెక్ట్ పాయింట్ వ్యూ వచ్చిందని. ఇదిగోండి కరెక్ట్ పాయింట్ వ్యూలోకి క్రేన్ అనేది కిందగా పెట్టేసిందని. అందరూ కూడా పట్టుకుని ధ్వజస్తంభాన్ని ముట్టుకొని దండం పెట్టుకుంటున్నారండి ఇక్కడ. ఇదిగోండి డౌన్ భాగం, లోపల భాగం అండి. ఈ ధ్వజస్తంభాన్ని పట్టుకుంటున్నారు అందరూ కూడా.
అందరూ హెవీగా వచ్చేసి అందరూ ధ్వజస్తంభాన్ని ముట్టుకుని నమస్కరించుకుంటున్నారండి. ఇదిగోండి చూసారా మొత్తం కూడా. కానీ ధ్వజస్తంభాన్ని ఈ విధంగా నిలబడడం అనేది చాలా గ్రేట్ అండి ఆ క్రేన్ డ్రైవర్ ఆయనకి. అలాగే ఇక్కడ వాళ్ళందరూ సహకరించిన వాళ్ళకు కూడా చాలా గ్రేట్. ఇక్కడ అందరూ కూడా ధ్వజస్తంభాన్ని ముట్టుకుని నమస్కరించుకుంటున్నారండి. మొత్తానికి అందరూ కూడా ధ్వజస్తంభ దర్శనం భాగ్యం అయితే కలిగింది. కూడా హరహర ఓం నమ శివాయ అంటూ కీర్తనాదంతో ఈ ధ్వజస్తంభాన్ని పట్టుకొని నమస్కరించుకుంటున్నారు. ధ్వజస్తంభాన్ని ముట్టుకొని నేను కూడా దర్శనం చేసుకున్నానండి, నమస్కరించుకున్నాను హరహర శంభో శంకర అంటూ. ఓం నమ శివాయ, హరహర శంభో శంకర. స్తంభం దగ్గర కాయలు కొట్టకూడదు అంటున్నారు, ఇంకా టైం ఉంది అంటున్నారు. అయినా సరే కొంతమంది కొట్టేస్తున్నారండి కాయలు.
భక్తులు ఒకసారి వెనక్కి జరగాలి, భక్తులు ఒకసారి వెనక్కి జరగాలి, భక్తులు ఒకసారి వెనక్కి జరగాలి. అందరూ కూడా సాయి గారు, జీబీ సాయి గారు జరగాలి.
హర హర మహాదేవ శంభో శంకర.
భక్తులందరూ కూడా యాగశాల దగ్గర పూర్ణాహుతి జరుగుతుంది. అందరూ కూడా అక్కడ యాగశాల
శాలలో హోమ కార్యక్రమాలు మొదలైనయండి. అక్కడ ధ్వజస్తంభం దర్శనం తర్వాత ఈ లోపలన్నీ కూడా వేద మంత్రాలతో వీళ్ళందరూ కూడా హోమ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదిగోండి పంతులు గారండి ఇక్కడ ఎదురుగా కూర్చున్నారు. అందరూ కూడా హోమంలో పాల్గొని ఇక హోమ కార్యక్రమం స్టార్ట్ అయింది.
తృతీయ దివసే మహాపూర్ణాహుతిం హోష్యామి.
చాలా బాగా కూడా చేస్తున్నారండి మంత్రాలతో, వేద మంత్రాల సాక్షిగా హోమ కార్యక్రమం కూడా. అసలు ఇవి ఉచ్చారణ కూడా మంత్రాలు, వేద మంత్రాలు ఇవన్నీ కూడా దాదాపు ఊరు మొత్తం మైకుల ద్వారా కూడా క్లీన్గా వినపడుతున్నాయండి.
వృషారూఢం బాలాదిత్యసమప్రభం సవ్యభాగే చతుర్హస్తం త్రిహస్తముపసవ్యజే సౌర్యజనం భేదభృతపాత్రం వామగే బహురూపాజిహ్వాः సప్త ప్రకీర్తితాः.
గురువు గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారండి ఈ హోమ కార్యక్రమం. వాళ్ళ శిష్యులు మరియు గ్రామస్తుల సహకారంతో చాలా బాగా చేస్తున్నారండి ఈ కార్యక్రమం వచ్చేసండి. ఇది సాతులూరు గ్రామం, pedana నియోజకవర్గం, bantumili mandal అండి, కృష్ణా జిల్లా, andhara pradesh అండి ఇది జరుగుతున్నది.
కించిత్ వికసితాననం ఏవం ధ్యాత్వా మహాదేవం శివాగ్నిం గుండమధ్యమే
సోమరాజుపల్లి ఈశ్వర శర్మ గురువు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా నిర్వహించబడుతుంది.
ధ్యాత్వా స్వాధీనం వస్యమాననం తన్నామకరణం ప్రోక్తం ఏవం సంస్కారపంచయుగో
ఇక్కడ ఓంకారం పంతులు గారు వాళ్ళ అందరూ కూడా ఇక్కడ వీక్షిస్తున్నారండి కార్యక్రమాన్ని. ఈయనైనా ఓంకారం పంతులు గారు.
ప్రత్యంగుముఖాస్తిష్ఠతి విశ్వతోముఖః విముఖో భవ యజమానస్య ఇష్టకామ్యార్థఫలసిద్ధిదో భవ. ఈశానమంత్రేణ సంప్రోక్ష్య
సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
చోదకేన పాణినా ప్రదక్షిణమగ్నిం పరిసమోప్య శ్రీశివాగ్నయే నమః. గంధం సమర్పయామి.
మహామగ్నయే నమః.
ఓం జాతవేదసే నమః.
సహోజసే నమః.
ఓం హ్రాం అజిరాప్రభవే నమః. ఓం హ్రాం వైశ్వానరాయ నమః.
ఇక్కడ సాతులూరు గ్రామం ప్రజలు కూడా బాగా పాల్గొన్నారండి. అటు పక్కన అందరూ కూడా కూర్చుని ఈ హోమ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. మొదటి వీడియోని రిలీజ్ చేశానండి. తర్వాత రెండో భాగం ఇది పార్ట్ 2. ఈ రెండో భాగాన్ని కూడా రిలీజ్ చేస్తాను. మరలా ఇంకో భాగం ఉందండి, మూడో భాగం ఈ వీడియోకి సంబంధించి. ఈ వీడియోని మీరు బాగా ఆదరిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మొదటి వీడియో కూడా బాగానే చూస్తున్నారండి. ఈ రెండో వీడియోని కూడా ఆదరించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఇదేంటంటే అందరూ కూడా చూస్తారు. ఇదిగోనండి, ఓంకారం పంతులు గారు చాలా బాగా వీక్షిస్తున్నారు కార్యక్రమాన్ని. అలాగే ఈ వీడియోను కూడా మీరు షేర్ చేయాలి. ఈ వీడియో మన రాష్ట్రం మొత్తం కూడా వెళ్ళాలి. అందరికీ కూడా thanks అండి.